Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకైతే మరోసారి శుభవార్త అయితే చెప్పేసింది. రేపు రాఖీ పండుగ సందర్భంగా వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారంగా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. దాంతోపాటు కొంతమందికి ఈసారి ఆసరా పెన్షన్ అయితే జమ అవుతాయి, మరి కొంతమందికి అయితే డబ్బులు జమ కావదని చెప్తున్నారు. సో దానిపైన వచ్చేసి ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. దాంతోపాటు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో ఆసరా పెన్షన్ వాళ్ళకి డబ్బులు వస్తుందా రాదా అని మీరు చాలామందికి అయితే డౌట్ అయితే ఉండొచ్చు. సో దానిపైన కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు అయితే ఫుల్ క్లారిటీ అయితే ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. దాంతోపాటు మీకు ఇలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో నేను వీడియో రూపంలో తీసుకొచ్చి పెడతాను. సో దాంతోపాటు వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో హామీ ప్రకారంగా రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో అదే విధంగా ఇప్పుడు దాకా అయితే ఇచ్చుకుంటూ వచ్చారు. బట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ప్రకారంగా ఇప్పటి వరకు అయితే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదు. బట్ ఈ రీసెంట్గా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇటు సీతక్క అటు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మనకి ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఆసరా చేయూత పెన్షన్ కింద వచ్చేసి నాలుగు వేలు అలాగే ఆరు వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. దాదాపుగా చూసుకుంటే మన తెలంగాణలో పాత పెన్షన్దారులు రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది అయితే ఉన్నారు. ఇంకా కొత్తగా వచ్చే పెన్షన్దారులు వచ్చేసి ఇరవై ఐదు వేల దాకా అయితే ఉన్నారని చెప్తున్నారు. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే ఏదైతే హామీ ప్రకారం డబ్బులు అయితే ఉన్నాయో రేపు రాఖీ పండుగ సందర్భంగా రేపటి నుంచి అయితే ఈ పథకం అమలు అయితే వస్తుంది కాబట్టి సో రేపటి నుంచి ఈ పథకం సంబంధించిన డబ్బులు కూడా జమ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో రేపటి రోజున మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. కంపల్సరీ మనకైతే రేపటి రోజు నుంచి అయితే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి కంపల్సరీ మీరైతే కామెంట్ అయితే చేయండి, మీకు డబ్బులు వచ్చిందా రాలేదా. ఎందుకంటే ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ప్రతి ఒక్క పథకం అయితే అమలు తీసుకొస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇటు రైతు రుణమాఫీ కానీ ఇటు రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా అతి త్వరలో అయితే రిలీజ్ చేస్తున్నారు. దానిపైన కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే పెడుతున్నాను. సో అవి కూడా ఒకసారి మీరైతే చూడండి. మీకు కనుక రేపు ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే చూ మన ఆసరా పెన్షన్ అప్లై చేసుకున్నారో వాళ్ళకు కూడా రేపటి నుంచి అయితే డబ్బులు అయితే వస్తాయి. సో మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. అలాగే మీకు ఏదైనా ఆసరా పెన్షన్ సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి.